Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదహారో వచనంలోని మొదటి భాగము. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను. నీతిమంతులు కలిగియుండు కొంచెములో దేవుని ఆశీర్వాదము ఉంటుంది. నీతిమంతులు కలిగియున్నది కొంచెమైనను ఆ కొంచెమును దేవుడు ఆశీర్వదించినందున అది బహుశ్రేష్టము. అవును, దేవునిచే దీవించబడినది ఆశీర్వదించబడినది ఏదైనను ఎంతైనను అది శ్రేష్టమే. ఈ శ్రేష్టమైనది దేవుడు నీతిమంతులకు మాత్రమే ఇస్తాడు. నీతిమంతులు మాత్రమే కలిగి ఉంటారు. వారు ఈ లోకములో గుర్తింపు లేని వారై ఉండవచ్చు, కానీ దేవుడు వీరిని ఏర్పరచుకొనినందునను ఈ లోకములో నుండి ప్రత్యేకపరచబడినందువనను యేసుక్రీస్తు నూతన నిబంధన రక్త ప్రోక్షణలో శుద్ధీకరించబడిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవుడు అనుగ్రహించు నీతి గలవారై విశ్వాస మూలంగా జీవిస్తూ అనేకమైనటువంటి ఆపదలను ఎదుర్కొంటూ వీరు కలిగియున్నది కొంచెమైనను అది బహుశ్రేష్టమైనది. సీదోను పట్టణ సంబంధి అయిన సారేపతు అను ఊరిలో గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియాను పోషించుటకు అచ్చటనున్న యొక్క వెధవరాలును దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే దైవజనుడైనటువంటి ఏలియాని పోషించుటకు ఆమె తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెం నూనెయు మాత్రమే కలిగియుండి ఏలియాను పోషించే ఆహారము ఆ వెధవరాలు కలిగిలేనని, అంతేకాక వారు చావకముందు ఆమెయు ఆమె బిడ్డ ఆ కొంచెము మాత్రమే కలిగి ఉన్నట్లుగా దైవజనునికి తెలపగా ఆ వెధవరాలు ఆమె కలిగియున్న కొంచెము విషయమై భయపడుతుండగా నీతిమంతునికి అనగా దేవునిచే ప్రేమించబడి ఏర్పరచబడినటువంటి వారు కలిగినది కొంచెమైనను అది బహుశ్రేష్టమని ఎరిగిన తిష్బీయుడనైన ఏలియా ఆమెతో, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, ఆ తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము అని నీవు కలిగి ఉన్నది కొంచెమైనను అది ఎంత శ్రేష్టమో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నీకు చూపిస్తాడు అన్న ఉద్దేశముతో ఆ వెధవరాలితో చెప్పగా ఆమె దైవజనుని మాటకు విశ్వాసముంచి లోబడి ఆ ప్రకారంగా చేయగా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించునను లేఖనము యొక్క నెరవేర్పు ఆమె జీవితంలో కలిగినదై ఆమె కలిగిన ఆ కొంచెముపై దేవుని యొక్క ఆశీర్వాదపు వర్షము కురియగా ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాలేదని, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదని మనం ఎరుగుదము. చూశారా ప్రియ శ్రోతలారా, నీతిమంతురాలైన ఆ వెధవరాలు కలిగి ఉన్న ఆ కొంచెము ఆ ఊరి వారందరిలో కలిగి ఉన్న దానికంటే ఎంత శ్రేష్టమో. కాబట్టి మనం కలిగి ఉన్నది కొంచెము అని చింతించకుండా యేసుక్రీస్తు రక్తముచే విమోచించబడి విశ్వాస మూలముగా దేవుడు అనుగ్రహించు నీతిని ధరించుకొని దేవునిని కలిగి ఉండి దేవునితో జీవిస్తున్నామా లేదా అనే ఆలోచన గలవారమై విశ్వాస మూలంగా జీవించుచు కలిగి ఉన్న కొంచెములో బహు ధైర్యం గలవారమై ఉంటాము. కలిగి ఉన్న కొంచెమును బట్టి భయపడకుండా యేసుక్రీస్తు ద్వారా దేవుడు అనుగ్రహించు నీతిని కలిగి ఉండలేనందుకు భయపడు. ఆ భయము కలిగియుండుట మంచిది కదా. ఇది మనం ఆలోచనలో కలిగి ఉండాల్సినటువంటి ముఖ్యమైనది. నీతిమంతులు కలిగియుండు సమస్తముపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది. అందుకని వారు కలిగి ఉన్నది కొంచెము ఎంతో శ్రేష్టము, ఎంతో గొప్పది, చాలా విలువగలదిగా ఉంటుంది. విస్తారమైన బహు ఎక్కువలో దేవుని ఆశీర్వాదం లేకపోతే వారు కలిగి ఉన్నది బహు ఎక్కువైనటువంటిది దేవుని వలన పొందకపోతే అట్టిది వృధా ప్రయాసమే. నీతిమంతుడైన యోబు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును దేవుడు చుట్టూ కంచె వేసి ఉన్నందునను అతని చేతి పనిని దేవుడు దీవించుచుండుట చేతను అతని ఆస్తి దేశములో బహు విస్తరించి ఉన్నది. దీనికి కారణము యోబు యొక్క యథార్థత, అతని న్యాయమైన జీవితము, ప్రవర్తన, దేవుని పట్ల యోబుకు ఉన్న భయభక్తులు. ఇవి మాత్రమే కాక యోబు చెడుతనమును విసర్జించిన వాడు. వీటన్నిటిని బట్టి యోబు తన దేశమందు ఎవరికి కనబడినను యోబు అని పిలిచేవారు కాదు, నీతిమంతుడు అని పిలిచేవారు. యోబు మొదట తాను కలిగియున్న నీతిలో తూర్పు దిక్కు జనులందరిలోనూ అతడే గొప్పవాడుగా ఉన్నందున దేవుడు అతను కలిగియున్న ఆస్తిలోను ఆ దేశమంతటిలో గొప్పవానిగా చేసెను. కాబట్టి ప్రియ శ్రోత, లేఖనములు చెప్పుచున్న మాట ఏమనగా, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలెను అని. ఈ లేఖనము యొక్క ఉద్దేశము ఆత్మ విషయమై నీవు వర్ధిల్లుచుంటే అప్పుడు నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచుందువు అని. కొంచెము కలిగియున్న పరిస్థితులలో దేవుడు ఇచ్చు ఆశీర్వాదము గూర్చి రేపటి శుభోదయములో కలుసుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపుడైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. ఈరోజు మా జీవితములలో ఏది జరిగించాలన్నది మీ ఉద్దేశమై ఉన్నదో మీ చిత్తమును మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలలో సహాయం చేయండి స్వామి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని ముట్టి స్వస్థపరచండి. ప్రయాణాలలో ఉన్నటువంటి వారి యొక్క ప్రయాణము రాకపోకలలో మీ ప్రత్యేకమైన కాపుదలను మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించమని ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.